ఓహో పేదోడి కండదండా, ప్రేమ ఉన్నది గుండె నిండా.
పేదోడి కండదండ, ప్రేమ ఉన్నది గుండె నిండా.
ఆహా palamaneru నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కల్లెరా శంకరన్న సైన్యమై ఉందామురా.
శంకరన్న సైన్యమై ఉందామురా.
మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా.
మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడు తప్పడురా.
ఏహో ఎదురబడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురు లేని కింగురా శంకరన్న విలువలున్న నేతరా.
శంకరన్న విలువలున్న నేతరా.
మన బాధలు గాథలు చూశాడురా, బంధువులే ముందుకొచ్చాడురా.
బంధువులే ముందుకొచ్చాడురా.
మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడురా.
పాటలు ఎన్నో వేస్తాడురా.
పదవుల కొరకు పాకులాడని మనసున్న మారాజురా. దన్నా దన్నా డప్పుల మోతల్ల వస్తుండు చూడర శంకరన్న. దండోరేసి పేదల జాతర తెస్తుండు చూడర శంకరన్న. గుండె గుండెకు అండగా నిలువగా ముందుకు వచ్చర శంకరన్న. షర్మిలమ్మ సైనికుడై కాంగ్రెస్ జెండా ఎత్తర శంకరన్న.
ఈరోజు రంజాన్ శుభ సందర్భాన కర్ణాటక మాకు రెండు ఉగిన్లు ఉన్నాయి. ఒకటి palamaneru నియోజకవర్గం ఆంధ్ర ఉగినైతే, రెండు కర్ణాటక బార్డర్లో కర్ణాటక ఉగిని. ఆంధ్ర ఉగినిలో ఉండే ప్రజలంతా కర్ణాటకలో ఏదైనా బాగోగులు ఉంటే కంపల్సరీ అక్కడికి వెళ్తూ ఉంటారు. కర్ణాటకలో ఉండే వాళ్ళు ఆంధ్రాలో కష్ట సుఖాలను పంచుకుంటూ ఉంటారు. ఏదైతే ఎలక్షన్లో భాగంగా నేను ఉన్నప్పుడు ఇక్కడ ఇంకా దాదాపు 50 ఇంకా 100 మంది పైబడి వచ్చి చాలా కష్టపడి పనిచేసినారు.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఈరోజు కర్ణాటకలో ఉండే ఉగినికి రావడం, అందులో డాక్టర్ కొత్తూరు మంజునాథ్ గారు, ఆయన పేరు చెప్తేనే చాలా సంతోషం వేస్తుంది. ఆయన్ని రాజకీయ నాయకుడిగా మనం చూస్తే కుదరదు. ఆయన రాజకీయ నాయకుడు కాదు, ఆయన రాజకీయాలకు అతీతమైన ఒక శక్తి. ఆయన రాజకీయాలకు అతీతమైన ఒక శక్తి. ఆయన కొత్తూరు డాక్టర్ జి మంజునాథ్ అంటే పేదల గుండెల్లో ఇప్పటికీ నిద్రిస్తూ ఉన్నాడు. అది ముస్లిం అయినా, హిందూ అయినా, అది క్రిస్టియన్ అయినా ఎన్నో దర్గాలకి, దేవస్థానాలకి అన్నిటికీ ఆయన వచ్చేసి పాటుపడి ఉండేది అంతా ఇంత కాదు. కాబట్టి తప్పకుండా ఈ సందర్భంగా, ఈ రంజాన్ సందర్భంగా అల్లా పరమాత్ముని వేడుకునేది ఏమంటే, ఆయన సేవ మళ్ళీ ముల్బాగల్లో మొదలు కావాల. ఆయన సేవ ఆయన పాదం మళ్ళీ ములబాగల్లో మోపల్లా. కోలారులో వెళ్ళినాడు, కోలారులో విజయం సాధించినాడు.
సాధించినారు.
కోలారు ప్రజలంతా చల్లగా ఉన్నారు. ముల్బాగల ప్రజల్లో ఎక్కడో ఒక లోటు ఏర్పడిపోయింది ఇప్పుడు, చాలా తీరని లోటు.
అవును. అవును సార్.
కొత్తూరు మంజన్న లేని లోటు మనకు ముల్బాగల్లో ఈరోజు కనపడుస్తా ఉందా లేదా?
కనపడస్తాం సార్.
కనపడుస్తా ఉందా?
కనపడస్తాం సార్.
నిజమేనా?
నిజమే సార్.
తప్పకుండా కొత్తూరు మంజన్న పాదం మోపల్లా, ముల్బాగలకు రావల్లా.
రావాలా.
కోలార్లో ఏ విధంగా అయితే దిగ్విజయంగా గెలిచి ఆయన సేవలు అందిస్తూ ఉన్నాడు, మళ్ళీ ముల్బాగులు కొరతని కొన్ని రోజుల వరకు ముల్బాగుల్లో కొరత ఉంది, ఆ కొరతను తీర్చాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. కాబట్టి ఈ రోజు నేను ఇక్కడికి రావడం, అది కర్ణాటక ప్రాంతంలోని ఉగినిలో కాలు పెట్టడం చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను.
ఆనందంగా ఉంది మా సార్ వచ్చిన.
తప్పకుండా ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు చేయాల, అటు ఆంధ్ర కానీ ఇటు కర్ణాటక కానీ మనమందరూ ఒకరికొకరు అన్నదమ్ములై కలిసి ఉండాలా. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈ భారతదేశం మనందరిది. ఈ భారతదేశం ఎవరిది కాదు, మనందరిది. ఒక చిన్న చిన్న అపోహలు ఉండొచ్చేమో కులాలకు అతీతంగా, మతాలకు అది. ఇక్కడ పుట్టినాం, ప్రతి మనిషి ఇక్కడ పుట్టినాం, ఇది మన భారతదేశం. కులాలు మతాలు అనేది ఒక అన్నదమ్ముల్లాగా మనం తీసుకోవాలి కానీ వేరే భావంతో మనం తీసుకోకూడదు. ఈరోజు నేను ఉగాది పండగ కంటే నాకు ఇంకా మహదానందం వేస్తా ఉంది ఈరోజు నేను ఇక్కడికి వచ్చి రంజాన్ పండగ రావడం. కాబట్టి తప్పకుండా చిన్న పిల్లల నుండి మనందరిలో ఇది మన we are all Indians, మనమందరూ అన్నదమ్ములం. కాబట్టి తప్పకుండా ఇలాంటి ఐక్యతమైన భావంతో మనం ముందరకు పోతే ఇదే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం కూడా. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం కులాలు మతాలకు అతీతంగా అందరూ అన్నదమ్ములై తీసుకొని పోవడమే ఈ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం కూడా. ఈరోజు రావడం చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా డాక్టర్ కొత్తూరు మంజునాథ్ గారి వరకు ఇది చేరవేస్తాను. ఇంకొకసారి ఆయనతో పాటు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. తప్పకుండా ఆయనతో కలిసి మనమందరూ కూడా ఒకసారి వేడుక చేసుకున్నామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను.
భారత్ మాతా కి జై, కొత్తూరు మంజునాథ్ కే, ఆదినారాయణ కే
Thank you.
పేదోడి కండదండ ప్రేమ ఉన్నది గుండె నిండా. ఆహా palamaneru నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కదిలేరా శంకరన్న సైన్యమై ఉందామురా.